హలో ఫ్రెండ్స్, ఇది మట్టి ఏరియా అని చెప్పి నేను టెక్నిక్తో చాలా టెక్నిక్గా ఆలోచించి ఎలాంటి బూట్లు తయారు చేసానో చూడండి. అలాంటి బూట్లు మీ దగ్గర ఉన్నాయా? ఎలాంటి మట్టిలో అయినా జాగ్రత్తగా నడవచ్చని కోరుకోవచ్చు. ఇలాంటి మట్టి కూడా జురుష్ మీకు ఉన్నాయా? ఒకసారి తెలియదు. ఇదిగో చూడు, ఈ మట్టి షూస్ని ఇప్పుడు నేను చూసారా? చూడలేదు కదా. చూడు, ఎంత మట్టిలో అయినా నడవచ్చు, ఎలాంటి మట్టిలో అయినా నడవచ్చు, బురద మాత్రం అవుతాం. ఏ మాత్రమైనా చూడండి. కానీ ఇలాంటి మట్టి ఏరియాలో ఇలాంటి షూలు మాత్రం బాగా పనిచేస్తాయి. బాబాయ్ కాదు, ఒరే ఆగండి రా. ఇవాళ ఇలాంటి మట్టి ఏరియాలో నుంచి ఎలాగైనా చేరుకున్నాం. ఇదే ఇవాళ కర్ణాటక నుంచి హైదరాబాద్ వెళ్తానికి బయలుదేరాం. ఇవాళ కర్ణాటకలో హైదరాబాద్ క్యాంప్కి బయలుదేరుతున్నాం. కర్ణాటక నుంచి హైదరాబాద్కి బయలుదేరుతున్నాము. ఇదిగో చూడండి నా ఫ్రెండ్స్ నన్ను వదిలేసి బాగా వచ్చేస్తారు వీళ్ళిద్దరు. చూసారా, వాళ్ళ దారి వాళ్ళే. వీళ్ళ పేరు జింగిపిత్రి. అది ఇదిగో నా షూ చూసారా? సరే సరైన షూస్ అంటారు. ఈ ఎలాంటి షూస్ అంటే ఎలాంటి వాటర్లో అయినా ఎలాంటి మట్టిలో అయినా నడవచ్చు. ఈరోజు హై గుల్బర్గా కర్ణాటక క్యాంప్ అయిపోయింది. ఆ కర్ణాటక గుల్బర్గా నుంచి హైదరాబాద్ క్యాంప్కి బయలుదేరుతున్నాం. చూడండి ఎంతో అడగండి ఆటో వాడిని. ఎంత ఇస్తే పది పది మేము ఎక్కేస్తారు పది పది రూపాయలు అంట సార్. ఇప్పుడు ఈ సూట్ కేసు ఎక్కడ పెట్టాలా? వెళ్ళి పోయి ఖలీల్ పోయి తిండి వెనకాల పెట్టు.
బాబు నువ్వు సన్నగున్నావు, ఎదరికి రావచ్చుగా.
మా వాడు బాగా లావుకుంటాడు చూడండి.
కార్లు వస్తాయి.
అన్నా నువ్వు బ్లాగింగ్ మంచిగా అది
గుల్బర్గా క్యాంప్ బయలుదేరిపోయాం. ఇప్పుడు హైదరాబాద్కి బయలుదేరుతున్నాం. ఇదిగో దీని పేరు నీకు చెప్పాను కదా పోతే వీడియోలో, రాజేష్. ఇతని పేరు ఖలీల్, ఇతని పేరు ఆటో దులాయ్. నీ పేరేంటన్నా? షఫీర్. బాగా తోలుతున్నాడు చూడండి. ఇలాంటి ఊర్లో ఇలాంటి ఆటోని బాగా తోలుతారని అడుగుతున్నాడు. మా వాళ్ళు బాగా సిగ్గుపడుతున్నారు. ఇదిగోండి, ఈ సిగ్గు ఎన్ని రోజులని మాత్రం ఉంచుకుంటాం చెప్పండి. ఇలాంటి సిగ్గు మా దగ్గర కుదరదు. అబ్బాయి యూట్యూబ్లో ఇలాంటివన్నీ కామనే. ఖలీల్ భాయ్ చెప్పు నువ్వు. గుల్బర్గా మొత్తం చూడండి, ఇదంతా కర్ణాటక గుల్బర్గా చూడండి.
చూడు మళ్ళా చూడు.
వీళ్ళు దొంగ పట్టుకున్న వాళ్ళు వీళ్ళు.
యూట్యూబ్ లో కనపడతావు
అన్నా నాకు తీయకన్నా మీరు మీరు తీసుకోండి.
కానీ ఇంత అందంగా నేను ఎలా పుట్టాను నాకే తెలియదు. కానీ ఈ అందం చూసి చూసి మురిసిపోతూ ఉంటాను. మా ఊళ్ళు నాకన్నా అందంగా ఉంటారు. ఈ అందానికి రహస్యం ఏంటది?
ఈ డైలాగు
మనోడు మనకన్నా దారుణంగా ఉన్నాడు. కానీ ఏం చెప్తాను, కానీ ఈయన పేరు బాబాయ్, ఇదే చూడు మాకు బాబాయ్, ఆటో తోలు, ఆటో తోలుతా తోలుతా అటు చూసావు అనుకో మాకు పెట్టేస్తావు, మాకు సామాన్లు పగిలిపోతాయి.
సామాన్లు బాగుండాలంటే
ఇప్పుడు కర్ణాటకలో ఇది ఒక ఏరియా.
యూట్యూబ్ లోకి వెళ్ళిపోయి
దీని పేరు అనాపూర్
చిరాపూర్ చిరాకు ఊరు ఊరు తిరిగితే ఉండాలి.
దేరాపూర్ దేరా కదా ఈ ఊరి పేరు, నాకే నోరు తిరగట్లేదు. దేరాపూర్ దేరా కదా.
అంబేద్కర్ సర్కిల్ అని పెట్టినారు.
నువ్వు ఫోన్ మాత్రం చేతితో బయట ఎట్టున్నాక కర్ర పెట్టిన
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కర్ణాటక బస్ స్టాండింగ్ దగ్గరకు వచ్చేసాము. ఇది గుల్బర్గా నుంచి హైదరాబాద్కి వెళ్ళే బస్ స్టాండింగ్ రోడ్డు. ఇదిగోండి, ఇట్ట సీదా వెళ్తా రైల్వే స్టేషన్ కూడా సీదా వచ్చేసింది. సీదా చేత రైల్వే స్టేషన్ బి. ఇది కర్ణాటక గుల్బర్గా ఏరియా.
ఇస్తాను.
ఇది మన మెయిన్ హైదరాబాద్ నుంచి గుల్బర్గా వచ్చే రోడ్డు ఇది మొత్తం.
మామూలు టికెట్లు అక్కడ న్యూస్ వచ్చినాక అన్న అందరికి ఇచ్చావు, మీరు సీరియస్గా వెళ్ళిపోయావు నువ్వు సార్తో పాటు.
కానీ ఇది చాలా పెద్ద బస్ స్టాండింగ్ అన్న గుల్బర్గాలో.
నేనే డబ్బులు అయిపోయాయి.
పంపు నుంచి కాదు నువ్వు అక్కడికి వెళ్ళినాక అడుగు
ఇది గుల్బర్గా చాలా పెద్ద బస్. ఇదిగోండి ఫ్రెండ్స్, కర్ణాటక గుల్బర్గా బస్ స్టాండింగ్ వచ్చాము.
పచ్చెలు అంటున్నారు అక్కడ.
మొత్తం దిగి బయలుదేరాము. నా సూట్ కేసు వెనకాల డిక్కీ కూడా ఊడిపోయింది కర్ణాటక వచ్చిన తర్వాత.
దా నువ్వు
ఇక వెళ్తున్నాను కర్ణాటక నుంచి గుల్బర్గా బస్కి, హైదరాబాద్ బస్కి వెళ్తాను. కర్ణాటక గుల్బర్గా బస్ స్టాండింగ్. ఇక మా ఫ్రెండ్స్ ఇక కర్ణాటకలో ఇది బస్ స్టాండింగ్. ఇది
నువ్వు రా నువ్వు రా అమ్మ ఎట్టగా.
ఇది పెద్ద గుల్బర్గా పెద్ద బస్ స్టాండింగ్ ఇది. నా ఫ్రెండ్స్ నన్ను చూసి సిగ్గుపడి పక్క పక్కకి వెళ్ళిపోతున్నారు. ఇక మనవాడు మామూలుగా లేడు, అసలు పెద్ద లాంగ్ స్టార్ లాగా ఉన్నాడు. ఇదిగోండి ఈయన కలీలు కలీలు చూడు సిగ్గుపడుతున్నాడు బాగా. ఇదిగోండి కర్ణాటక గుల్బర్గా బస్ స్టాండింగ్ ఇదంతా. మా వాళ్ళు మాట్లాడే కొద్దీ వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఇదిగోండి మేము లోపలికి వెళ్తున్నాం, బయలుదేరాము. ఇదంతా కర్ణాటక గుల్బర్గా బస్ స్టాండింగ్ ఇదంతా చూడండి ఫ్రెండ్స్. ఇక నేను హైదరాబాద్కి బయలుదేరుతున్నాను, జాగ్రత్త. ఇక నేను బయలుదేరుతున్నాను. ఇక హైదరాబాద్ బయలుదేరిన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. Bye friends.